కార్తీక మాసాన స్నాన దాన జపాలు, పూజలు, ఉపవాస వ్రతాలు, దీపాలు వెలిగించడం, వనభోజనాలు వంటి వాటిని చేయడం వల్ల జన్మజన్మల పాపాలను ప్రక్షాళన చేసే అనంతమైన పుణ్యఫలాన్ని ప్రసాదించే మహిమాన్వితమైన మాసమే కార్తీక మాసం. అటువంటి కార్తీక మాసంలో శివాయ విష్ణు రూపాయ విష్ణు రూపాయ శివాయ చ అంటూ కార్తీకం హరిహరుల మాసమని అంటారు. అంతటి పవిత్రత కలిగిన ఈ కార్తీక మాసాన కొన్ని నియమాలు పాటించడం వల్ల విశేషమైన ఫలితం కలుగుతుందని అంటారు. కార్తీక మాసాన పదిహేడవ రోజున నిషిద్ధమైనవి ఉల్లి, చద్ది, ఎంగిలి, చల్ల మరియు తరిగిన వస్తువులు. దానం చేయవలసినవి ఔషధాలు, ధనం. పూజించవలసిన దైవం అశ్విని దేవతలు. జపించవలసిన మంత్రం ఓం అశ్విన్యో వైద్యో తే నమః స్వాహ. ఇవన్నీ ఇవన్నీ పాటించడం వల్ల కలిగే ఫలితం సర్వవ్యాధి నివారణం, ఆరోగ్యప్రదం. ఓం నమ శివాయ. గోవింద హరి గోవింద.